శ్రీకాకుళం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో సోమవారం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మార్గదర్శనంలో "మీ కోసం" కార్యక్రమం జరిగింది. వివిధ మండలాల నుంచి వచ్చిన ప్రజల సమస్యలను అధికారులు స్వీకరించారు. కలెక్టర్ స్వయంగా ప్రజల ఫిర్యాదులను ఆలకించి వాటి పరిష్కారానికి సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ప్రజా ఫిర్యాదుల పరిష్కారంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచించారు. ముఖ్యంగా హైకోర్టులో పెండింగ్లో ఉన్న కేసుల విషయంలో సంబంధిత శాఖల అధికారులు బాధ్యతగా స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రజల సమస్యల పరిష్కార వేదిక ద్వారా స్వీకరించిన అర్జీలను ఒకేసారి సమర్థవంతంగా పరిష్కరిస్తే అదే ఫిర్యాదు మళ్లీ వచ్చే అవకాశం ఉండదని కలెక్టర్ అభిప్రాయపడ్డారు. పెండింగ్ ఫిర్యాదులను త్వరితగతిన పరిష్కరించేందుకు అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఆయన ఆదేశించారు. ప్రజల సమస్యల పట్ల నిర్లక్ష్యం వహించకుండా వాటిని సత్వరం పరిష్కరించేందుకు కృషి చేయాలని కలెక్టర్ అధికారులకు పిలుపునిచ్చారు. వివిధ విభాగాల నుంచి మొత్తం 190 ఫిర్యాదులు నమోదయ్యాయి.